Friends, welcome back to our channel. Much awaited face లిఫ్ట్లో మారుతి సుజుకి డిజైర్ ఒకటి. ఈ Dzire face lift sub compact sedan 2024 అక్టోబర్లో అరంగేట్రం చేయనుందని సమాచారం. డిజైర్కి సరికొత్త లుక్స్, ఫీచర్స్ ఇచ్చి ఈ సెగ్మెంట్ని రివైవ్ చేసేందుకు మారుతి సుజుకి సంస్థ ప్రయత్నిస్తున్నట్టు తెలుస్తోంది. ఇది ఈ ఫేస్ లిఫ్ట్ వెర్షన్కు సంబంధించిన లీక్డ్ ఫోటోల్లో స్పష్టంగా తెలుస్తోంది. ఈ నేపథ్యంలో ఈ మోడల్పై ఇప్పటివరకు ఉన్న వివరాలను తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. డిజైర్ ప్రస్తుతం భారతదేశంలో అన్ని సెగ్మెంట్లలో అత్యధికంగా అమ్ముడవుతున్న సెడాన్గా నిలిచింది. పెట్రోల్, సిఎన్జి వెర్షన్స్లో లభిస్తోంది. దీని ధర 6.57 లక్షల నుంచి ప్రారంభమవుతుంది. తాజా స్పై షాట్ వీడియో రాబోయే Dzire face lift sedan exterior, ఇంటీరియర్స్ని leak చేసింది. కొత్త ఫ్రంట్ ఫేస్, అలాయ్ వీల్స్తో సహా ఈ సెడాన్లో భారీ మార్పులు కనిపించే అవకాశం ఉంది. కొత్త ఫీచర్లు, ఎలిమెంట్స్ పరిచయంతో సెడాన్ అప్డేటెడ్ క్యాబిన్ని ఫోటోలు కూడా లీక్ అయ్యాయి. సబ్ కాంపాక్ట్ సెగ్మెంట్లో Hyundai Aura, Honda Amaze, Tata Tigor వంటి కార్లకు మారుతి సుజుకి డిజైర్ పోటీనిస్తోంది. కొత్త డిజైర్ సెడాన్ కొత్త గ్రిల్తో కూడిన ఫ్రంట్ ఫేస్తో వస్తోంది. ఈ సెడాన్ తన రౌండ్ అట్రాక్షన్ని వదులుకుని పదునైన లుక్స్తో ఫ్రంట్ ఫేస్ని పొందుతోంది. ఏడాది ప్రారంభంలో లాంచ్ అయిన కొత్త స్విఫ్ట్లో కనిపించే డిజైన్ లాంగ్వేజ్కు ఇది చాలా భిన్నంగా ఉంది. కొత్త డిజైర్ బాడీ అంతా బలమైన క్యారెక్టర్ లైన్లు, డిఆర్ఎల్స్తో పదునైన ఎల్ఈడీ హెడ్ లైట్స్ యూనిట్లు, కొత్త అలాయ్ వీల్స్ డిజైన్, రీడిజైన్ చేసిన టైలెట్లు, అలానే ఎలక్ట్రిక్ సన్రూఫ్ కలిగి ఉంటుంది. Maruti Suzuki Dzire face lift cabin dual tone theme, redesigned dash బోర్డ్తో వస్తోంది. కార్ల తయారీదారు ఫ్లోటింగ్ టచ్ స్క్రీన్ ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ను ప్రవేశపెట్టనుంది. బహుశా కొత్త స్విఫ్ట్ లోపల ఉపయోగించిన అదే సెటప్ ఇందులో ఉండొచ్చు. డ్రైవర్ డిస్ప్లే సెమీ డిజిటల్గా ఉంటుంది. డిజైర్ 2024లో 360 degree camera, Android Auto, Apple CarPlay, automatic climate control, wireless charging, వెనుక కూర్చున్న ప్రయాణికుల కోసం ఏసీ వెంట్స్ వంటి ఇతర ఫీచర్లు ఇందులో రావచ్చు. కొత్త స్విఫ్ట్తో ఇండియాలో అరంగేట్రం చేసిన కొత్త జెడ్ సిరీస్ పెట్రోల్ ఇంజన్ ఇప్పుడు మారుతి సుజుకి డిజైర్ ఫేస్ లిఫ్ట్లో సంస్థ ప్రవేశపెట్టే అవకాశం ఉంది. 0.2 litre three cylinder petrol యూనిట్ని 5 స్పీడ్ మాన్యువల్ లేదా 5 స్పీడ్ ఆటోమేటిక్ గేర్ బాక్స్తో కనెక్ట్ చేసే అవకాశం ఉంటుంది. ఈ ఇంజన్ సుమారుగా 80 BHP power, 112 NM గరిష్ట టార్క్ను ప్రొడ్యూస్ చేస్తుంది. ప్రస్తుతం ఇవి లీక్స్ మాత్రమే అని గుర్తించాలి. లాంచ్ సమయానికి ఇతర వివరాలపై స్పష్టత వస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ సరికొత్త కారుపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలానే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.